అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part four twenty five. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ట్వెల్వ్ నైంటీ ఫోర్. కాయమందు గురుని కరుణతో కనుగొని బాధ గురువు సేయు బోధలేల కారణార్థులు చూచి పారిపోదురు ప్రజలు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కాయమందు గురువును దర్శించి గురుబోధనలతో బాధపడుటెందులకు ప్రజలు కారణ జన్ములను జూచి పారిపోవుదురు. వేమన పద్యాలు ట్వెల్వ్ నైంటీ ఫైవ్. కాయమీద మ్రాను ఘనముగా నుండును, మ్రాను మీద తీగ మలయుచుండు, తీగ మీద వ్రేళ్ళు త్రిపుర తాండవమాడు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కాయమీద చెట్టు చాలా గొప్పదిగా ఉండును. చెట్టుపై తీగలు వ్యాపించును. తీగ మీద వ్రేళ్ళు త్రిపుర తాండవమాడును. నాట్యములు ఒలకబోయును. వేమన పద్యాలు ట్వెల్వ్ నైంటీ సిక్స్. కాయము దగగూడి కడగి యోగిగయునున్న గాయమిలను బడిన ఘనుడుగాడు కాయమునను ముక్తిగతి కేగవలెనయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: మంచి శరీర బలం కలిగి యోగిగా పేరు పొందినవాడు గొప్పవాడు కాలేడు. బొందితో కైలాసమునకు వెళ్ళుట ఉత్తమమైనదిగా చెప్పబడింది. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.